తర్వాత ఎంత క్విక్గా మనల్ని మనం పట్టుకోగలుగుతున్నాం ఈ బాధని. నేను రియాక్ట్ అయినాక వెంటనే మైండ్ ఊరుకోదు కదా, అని చెప్తా ఉంటుంది. నీ సరే వాడు అలా చేస్తున్నాడు, నీ బుద్ధి ఏమైంది? సో ఎప్పుడైతే లోపల నుంచి ఆ వాయిస్ వస్తుందో ఎంత తొందరగా పట్టుకోగలం, అది మన progress. But it takes time. ఎవరు కూడా రేపటి నుంచి ఎన్లైట్మెంట్ కోసం టార్గెట్లు పెట్టకండి.
జస్ట్ ఈ మధ్యలో జరిగిందే ఒకటి షేర్ చేసుకుంటాను. సేమ్ సిచ్యువేషన్, ఇక్కడికి వచ్చాము, 3 days బాగానే జరిగింది. బాబుకి ఫీవర్ స్టార్ట్ అయింది. వాడి అటెన్షన్ ఫీవర్ ఉన్నప్పుడు ఇప్పటి వరకు ఈ 9 yearsలో వాడి ఫీవర్ అంటే నెక్స్ట్ మినిట్ వాడి పక్కన నేను ఉంటాను, నేను ఉండాలి, అది వాడు కోరుకునేది. ఆ టైంలో ఎలా అంటే ఒక టైంలో ఫుల్ స్టార్ట్ అయింది, నువ్వు లేవనేసి, కావాల్సిన థింగ్స్ లేవనేసి, ఇంకా తను ఒక్కటే హ్యాండిల్ చేయలేదు అనేసి. ఒక టైంలో వంశీప్రియకు చెప్పేసి లీవ్ అవుదామా అన్నది థాట్. సరే ఇంత ఆలోచిస్తున్నప్పుడు ఎందుకు అప్లై చేయకూడదు అనేసి అప్పుడు స్టార్ట్ చేశాను సార్. వాడు ఏం కోరుకుంటున్నాడు, సో ఫస్ట్ వాడు పక్కనే ఉండాలన్నాడు. తన పనులన్నీ పక్కన పెట్టేసి ఓకే ఇంకో తర్వాత చేసుకోవచ్చు, ఆగిపో అక్కడ ఆగు. సరే ట్యాబ్లెట్ మింగడానికి హాఫ్ అన్ అవర్ ఫోన్లో మాట్లాడితే మింగాడు. వాళ్ళు ఎంత చెప్పినా కానీ వినలేదు, ఫోన్లోనే ట్యాబ్లెట్ వేయించారు. నెక్స్ట్ వాడి ఇంటెన్షన్ ఏంటంటే స్కూల్కి వెళ్ళకూడదు, నేను 2 రోజులు రెస్ట్ తీసుకోవాలి, ఇక్కడ ఉంటే ఏదో ఒకటి చెప్తారు, వెంటనే నాకు అమ్మమ్మ కావాలి, ఎప్పుడు అడగని వాడు అమ్మమ్మ కావాలన్నాడు. ఇంకా తను ఏం చెప్తుంది, అమ్మమ్మ వస్తుందిలే వస్తుందిలే అని చెప్పి ఏదో 10 నిమిషాలు సర్ద పెట్టడానికి వెంటనే భయపడిపోతున్నాడు, అరుస్తున్నాడు, నాకు అమ్మమ్మ కావాలి అమ్మమ్మ కావాలి. ఏం చేస్తాం, వెంటనే ఆమె ఫోన్ చేసి పనులుంటే ఆపేసి నువ్వు రా ఫస్ట్ ఇక్కడ చూద్దాము, నీకు కావాలంటే తర్వాత చూద్దాం, వాడు ఉంటాడా నీతో పాటు వస్తాడా అనేసి మళ్ళీ ఒక ఆటో అరేంజ్ చేసి ఆమెను తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. సరే ఆ రోజంతా ఇంటి దగ్గర ఉన్నారు కదా, నెక్స్ట్ డేకి మర్చిపోతారు అంటే మళ్ళీ వాడు ఆ ఫీవర్ కొంచెం అట్లే ఉంది, అది తగ్గలేదు, మెడిసిన్ సరిగ్గా తీసుకోవట్లేదు, ఆమె అటెన్షన్లో కొంచెం జాగ్రత్తగా ఉంది, నేను వెళ్ళిపోవాలన్నా తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళిన తర్వాత వాడు రిలాక్స్ అవుతా ఉన్నాడు, ప్లస్ ఆ ఫీవర్ అయితే కొంచెం తగ్గింది, ఆమె కేర్ తీసుకుంటుంది, నాకు అక్కడ అటెన్షన్ లేదు ఇప్పుడు. సో కొంచెం అప్లై చేసింది, సో కంటిన్యూ చేసేసాను, ఇది అయిపోయిందని కాదు, నేను క్లియర్గా చూడగలను. ప్రతిసారి ఏంటంటే ఇవన్నీ పక్కన పెట్టేసి నెక్స్ట్ మూమెంట్ నేను బయలుదేరి వెళ్ళిపోతాను. సో ఓకే వాడు అది కోరుకుంటున్నాడు, నేనే ఇవ్వాలి అని, నేను లేని రోజు ఏం జరుగుతుంది అనేది ఒకసారి ఆలోచించగలిగినప్పుడు సాల్వ్ అవుతుంది ప్రాబ్లమ్ అనేది నా ఇది జస్ట్ షేర్ చేసుకోవాలని.
సో ఇప్పుడు జీవన విద్య అర్థమైంది. సో నేను న్యాయం చేస్తున్నాను అంటే ఏంటి అంటే దగ్గర 3 స్టెప్స్ చెప్తున్నాను కదా. ఒకటి, నేను నా రైట్ అండర్స్టాండింగ్తో ఇంకొక మనిషికి ఆ సేవ చేయటం, ఆ సర్వ్ చేయటం, ఆ భావాన్ని వ్యక్తపరచటం. ఇది స్టెప్ 1. చాలామంది మనందరం విక్టిమ్ అయ్యేది ఏంటంటే దాన్నే లాస్ట్ స్టెప్ అనుకుంటున్నాం. కాదు, ఆ సిస్టంలో, ఆ వ్యవస్థలో నేను లేనప్పుడు కూడా ఆ వ్యవస్థ తన పని తాను చూసుకోగలదా? అది న్యాయం అంటే ఏంటి? నా ఏదైతే నేను నా భావాన్ని వ్యక్తపరుస్తున్నాను, నేను లేనప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆ పని చేసుకోగలగాలి. సో నా నెక్స్ట్ పని ఏంటంటే how I build competence, capacity in the system. అక్కడున్న మనుషులకి ఆ సామర్థ్యాన్ని ఎలా పెంచాలి, so that they take care of themselves and the others. ఇప్పుడు they take care of themselves అనేది మనం పెంచలేదనుకోండి, ఈ న్యాయ సందిగ్ధం ఎప్పుడూ ఉంటుంది, నేను లేకపోతే ఏంటి అనేది.
ఇంతవరకు అలా ఉండేది. సో ఈ పాయింట్నే ఇంకొక రకంగా ఎలా చేయాలంటే, నేను ఫార్మింగ్లోకి రావడానికి కూడా ఒక జాబ్ చూపించే ఎడ్యుకేషన్ కాదు నా క్వాలిటీకి, ఒక వ్యవస్థని క్రియేట్ చేస్తే వాడికి ఆలోచన ఉంటే దాన్ని ఇంకొక లెవెల్కి తీసుకెళ్తాడు. నా మిషనరీ పెట్టడం కానీ ఇవన్నీ ఎందుకంటే ఏదో ఒక జాబ్ అని కాదు, ఒకటి చూపిస్తాను, అది నచ్చితే దాన్ని ఫాలో అయ్యి దాన్ని ఇంకొక లెవెల్కి తీసుకెళ్తాడు. లేదు తనకు ఇంకొక ఇంటెన్షన్ ఉంటే ఆ వేలో వెళ్తాడు. అది ఇలా రావడానికి కూడా నాకు అనిపించిన
అది అవును, అవునండి. సో మీకు హరిగారు కూడా అగైన్ అండ్ అగైన్ వస్తుంది కదా, ఈ workshop facilitator నుంచి సపోర్ట్ దొరుకుతుంది. But end of the workshop goal ఏంటంటే you take support from inside. ఈ workshop అక్కడే స్టార్ట్ అయింది. The dialogue is between facilitator and you to start with. కానీ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఆ డైలాగ్ నాలో జరగాలి, నాకేం కావాలి, నేనేం చేస్తున్నాను. అది జరగకపోతే it's our failure and we're not doing our right job. మరలా ఫెసిలిటేటరే కావాల్సి వచ్చిందనుకోండి, then మా పని గడుస్తుంది, మీ పని ఏం కాదు.
హ్యాపీగా ఉండిపోతాం, హ్యాపీగా ఉండిపోతాం.
లేదు లేదు, మీరు మాకు భక్తులు అవుతారు అంతే. రేపు ఇంకో కొన్ని రోజుల్లో మా పటాలు కూడా వచ్చేస్తాయి. It's okay, no, that's the first step. You should not forget that. మనకి మన పరంపరలో అది ఫస్ట్ స్టెప్. కానీ ఇమ్మీడియట్ దాని గోల్ ఏంటంటే next step, that can I support myself. Same thing should happen to others. మన ఇంట్లో కూడా ఫస్ట్ స్టెప్, నేను సేవ చేయగలుగుతున్నానా, నేను ఆ భావం కోల్పోకుండా ఇంకొక మనిషికి సపోర్ట్ చేస్తున్నానా, చేస్తున్నాను, వెరీ గుడ్. నెక్స్ట్ స్టెప్ ఏంటి, తనను తాను చూసుకునే విధంగా నేను ఫెసిలిటేట్ చేయగలుగుతున్నానా. ఇది చేసేటప్పుడు మనకి సామర్థ్యం కావాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ ప్రక్రియలో అసహనం వస్తుంది. ఎన్నిసార్లు చెప్పాను చేసుకోవాలి కదా.
అదే ఆ టోన్ కొంచెం మారిస్తే ఇప్పుడు రిజల్ట్ చాలా ఇక్కడ రిలాక్స్ అవుతుంది. వాళ్ళ సైడ్ నుంచి కూడా రెస్పాన్స్ అనేది కొంచెం డిఫరెంట్గానే వస్తుంది. అది మనం యాక్సెప్ట్ చేసేలానే ఉంటుంది.
ఆ టైంలో మన అవేర్నెస్ లేకపోతే మన పాత కండిషన్ మైండ్ టేక్స్ ఓవర్. ఆ టైంలో అన్నీ టెస్ట్ చేయబడతాయి. మన ఈగో, అక్కడ నువ్వు మేల్ ఎర్నింగ్ మెంబర్ అనే ఒక ఈగో, నాకు తెలుసు నీకు తెలియదు అనే ఇంకొక ఈగో, ఇలానే అయితే ఏమవుద్ది అనే ఒక భయం, మల్టిపుల్ పర్మిటేషన్ కాంబినేషన్స్ వచ్చి ఒక్క రియాక్షన్ వస్తుంది మన నుంచి. అప్పుడు వాళ్ళు మనం చెప్పిందంతా పక్కన పెట్టి ఇది ఒక్కటే తీసుకుంటారు.
ఎగ్జాక్ట్ అంతే.
యాక్చువల్లీ అక్కడ ఆ వైల్డ్ ఫైర్ అనేది అక్కడి నుంచి మొదలవుతుంది. తర్వాత మనం ఈ వైల్డ్ ఫైర్ ఆపటంలో బిజీ అయిపోతాము, అసలు ఎక్కడ పని మొదలు పెట్టా మర్చిపోతాం.
ఆపడంలో ఎలా బిజీ అయిపోతామంటే దానికి కొంచెం పోస్తూ ఉంటాం, అర్జున్ పోస్తూ ఉంటాం. అంటే వాళ్ళు తప్పనే పాయింట్ని తిరిగి తిరిగి చెప్పడానికి అది ఇంకా కదులుతూ ఉంటుంది కాబట్టి తగ్గ.
ఇంతే సార్, గేమ్ అంతా ఇంతే. ఇప్పుడు ఇది అందరిలో కనిపిస్తుందా? ఇది ఆ క్లోజ్ రిలేషన్షిప్లో మనం పనిచేస్తున్నప్పుడు ఎక్కడైతే ల్యాప్స్ అవుతున్నామో, వ్యవస్థ హెల్ప్లెస్ అయిపోతున్నాం ఆ టైంలో. ఆ టైంలో నా గోల్ ఏంటి, నా రోల్ ఏంటి, నా లక్ష్యము, నా పాత్ర, ఈ రెండు గుర్తు రావట్లేదు చూడండి. ఆ మూమెంట్లో గుర్తు రావట్లేదు. తర్వాత రిగ్రెట్ ఫీలింగ్ వస్తుంది కదా, అరే అలా అనకుండా ఉండాల్సిందని. అప్పుడు ఈ విజ్డమ్ అంతా బయటకు తెలుస్తుంది. అప్పుడు అన్నీ గుర్తుకొస్తాయి. జీవన విద్య workshop గుర్తుకొస్తుంది, అరే ఇలా చేయకూడదే అని గుర్తొస్తుంది. మన అరే నేనేం చేస్తాను అనేది.
రిగ్రెట్ అయిన తర్వాత మళ్ళీ రిపేర్కి కూడా ఎంత టైం తీసుకుంటున్నాం అనేది కూడా కొంచెం
అది మన సక్సెస్. క్విక్గా అవుతుందా? We are on path. దాన్ని కూడా పెట్టుకొని నెల నెలలు కూర్చుంటున్నామా? స్టిల్ మనకి అంటే మనం ప్రయారిటీ ఇవ్వట్లేదు కదా. అది పెట్టుకున్నప్పుడు మనమే అన్హ్యాపీగా ఉన్నాం కదా. అది పెట్టేసి కూర్చున్నాం. ఆ రోజు నువ్వు ఇలా చేసావు, నీ వల్ల ఈ నష్టం జరిగింది, దీన్ని పెట్టేసి కూర్చుంటున్నావు ఎన్నాళ్ళు? అదే అదేనండి ఫస్ట్ నేను చెప్తున్నా కదా, నిజంగా మన మనసుకి మనం ఆ పవిత్రత ఇస్తున్నామా? అదొక జంక్ యార్డా లేకపోతే అదొక పవిత్రమైన ప్లేసా?
కుండ నిండా నీళ్ళు కావాలి, ఒక హోల్ పడిపోయింది, ఆ నీళ్ళని మనం తీసుకోవాలన్న పడిపోయిన దాని మీదనే ఆలోచిస్తున్నాం, మిగతా ఎన్ని ఉన్నాయి అనేది మనం పట్టుకోవట్లేదు.
కృతజ్ఞత భావం అనే ప్రాక్టీస్ ఉంది చూసారా, అది బాగా హెల్ప్ అవుద్దండి. ఇలా మనం అంటే లాజికల్గా దీన్ని ఫిక్స్ చేయడం కష్టం, భావంతోనే కూర్చోవాలి. లాజికల్గా చూస్తే వాళ్ళదే తప్పు.
బట్ వెనక్కి తిరిగి చూసుకుంటే వాళ్ళు ఎన్ని రైట్ చేస్తున్నారు అనేది ఒక్కటి గుర్తొచ్చినా మళ్ళీ ఇది మొత్తం పోతుంది.
రెండోది సిన్సియారిటీ కూడా కావాలి. నేను కూడా రైట్ చేయట్లేదు కదా ఆ సిచ్యువేషన్లో. తప్పు గల్తీకో గల్తీసే రోక్నా, ఇదే పని చేస్తున్నాం కదా మనం. తప్పుని ఇంకొక తప్పు చేసి సరిదిద్దాలనుకుంటున్నాం కదా, అవుతుందా?
డెఫినెట్గా కాదు,
బట్ కొన్ని సిచ్యువేషన్స్లో తప్పు కాదు, నియంత్రణ అంటారు. Something you need to stop.
మనం తీసుకోవాలి.
అప్పుడు మన పిల్లవాడు ఏదైనా చేస్తున్నాడు, తింటున్నాడు, నువ్వు అరుస్తావు ప్రేయర్. దాని అర్థం ఏంటంటే అక్కడ హాని జరుగుతుంది, ఆ హాని జరగటం ఆపుతున్నారు. It's called assertive action, ఆపద్ధర్మం అంటారు.
action మాత్రం
ఈ ధర్మానికి దీని చెడుకి మధ్యలో ఉంటుంది ఇది. ఆపద్ ఎప్పుడైతే మనకు ఆ క్లారిటీ ఉంటుందో, నా గోల్ న్యాయం అనేది నా గోల్ అనేది, then it's right. ఇప్పుడు ఈ ఒక వేలుకి ఇన్ఫెక్షన్ అయింది, ఈ వేలుని తీసేయాలి. ఎందుకు తీసేస్తున్నాం?
మిగతా బాడీ మొత్తం
లార్జర్ సిస్టమ్ యొక్క అర్థంలో అది కాంట్రిబ్యూట్ చేయట్లేదు కాబట్టి we are taking hard decision. అట్లా సొసైటీకి వచ్చేపాటికి there are certain things which we have to take. ఇప్పుడు ఒక ఆర్గనైజేషన్లో ఒక ఎంప్లాయీ వల్ల నష్టం జరుగుతుంది, ఆ ఎంప్లాయీని తీసేయాలి.
బట్ సంబంధపూర్వకంగా నేను ఆ మనిషికి కన్వే చేయగలను. ఇప్పుడు ఏ లక్ష్యం కోసం అయితే ఈ గ్రూప్ పనిచేస్తుందో దానిలో ఈ పనులు ఇది ఉండటం వల్ల నేను నిన్ను ఉంచుకోలేకపోతున్నాను. But let us figure it out something else for you. ఆ సంబంధం అనే భావంతో we remove that person. ఇప్పుడు ప్రతిసారి ఏమవుతుందంటే టఫ్ డెసిషన్ చేసుకున్న ప్రతిసారి we are in the dilemmas. But there is a in between path called ఆపద్ధర్మ్ in our culture. బాగా చెప్పారు దీని గురించి. బట్ వెరీ ఇంపార్టెంట్ మనకు we need to answer to your consciousness. బయట వెరీ డిఫికల్ట్
అవుట్ ఆఫ్ కంట్రోల్ ఉంటాయి కొన్ని సిచ్యువేషన్.
ఉంటుంది. అదే నేను ఆ ఏ స్పేస్ నుంచి, న్యాయం అన్న ప్లేస్ నుంచి ఆ యాక్షన్ తీసుకుంటున్నానా, నా రియాక్టివ్ బిహేవియర్తో తీసుకుంటున్నానా యాక్షన్?
రియాక్టివ్ బిహేవియర్ తీసుకుంటే రిజల్ట్ కొలాప్స్ అయిపోతుంది.
మనం రిగ్రెట్లు ఉంటున్నాం. You are taking the decision, then you are feeling sad and bad, sometimes mad.
Thank you, thank you.
వినిపించలేదు కదా, సరే గట్టిగా.
ఏంటి మల్లిక్ గారు ఏంటి
నా నవ్వు వినిపించలేదని అడుగుతున్నాను.
ఆవిడ ఏ పాయింట్ కనెక్ట్ అయ్యారో నవ్వుతున్నారు ఏంటా?
ఆయన క్యూరియస్తో ఉన్నారు, మీరు చెప్పాలి ఆయనకి.
Sir, one of the way జనరల్గా మనకి డే టు డే లైఫ్లో మైనర్ డిస్కంఫర్ట్స్ వస్తుంటాయి బేసికల్లీ. మనం కాకపోతే పట్టించుకోకుండా దాన్ని ఇంకా వదిలేస్తాం. బేసికలీ ఇది మనం వాటిని పట్టించుకుని ఎగ్జాక్ట్గా ఎందుకు వస్తుంది అలాగా అవన్నీ కొంచెం ఆలోచించాలి. One of the way to
Exactly. Morning practice 24 hours జరగటమే గోలు. అదేనా?
వినడానికి బాగానే ఉంది కానీ చేయడానికి కష్టంగా ఉంది సార్ నాకు. ఇక్కడ ఇప్పుడు మీరు ఇందాక చెప్పినప్పుడు నోయింగ్, కేరింగ్, కాన్సీక్వెన్స్ టైంలోనే ఫైర్ అనేది వస్తుంది అనేది, తర్వాత ఏం జరిగిపోతుంది అనే టైంలో స్పాంటేనియస్గా రియాక్ట్ అవుతాను. మనడు అన్నాడు గోడ పడిపోతుంది అని. ఒక గోడ పడిపోతే పర్వాలేదు, నాలుగు గోడలు పడిపోయి కొలాప్స్ అయిపోతుంది. అప్పుడు రియాక్ట్ అవ్వకుండా దాన్ని పడిపోని అని శాంతంగా ఉండగలిగేంత స్టేట్లో ఉండడం రైటా, దాన్ని కాపాడడం రైటా? Reaction always to protect that. ఇక్కడ నాకు కొంచెం ఏమైనా చెప్పగలరు?
ఫస్ట్ ఇటుకుని పట్టుకుందాం,
అప్పుడు బిల్డింగ్ పడిపోతుంది.
పడిపోనివ్వండి.
అర్థమైపోయింది,
నిన్నటి దాకా
అర్థమైపోయింది. అది ముందు consequence. So let us begin again. అర్థమైంది. సెలబ్రిటీ వచ్చింది.
కాదు సార్, ఇవాళ ఆ బిల్డింగు పునాది లేకుండా కట్టేసాం లాస్ట్.
అర్థమైపోయింది సార్.
అదే మీకు అర్థమైంది, బట్ నెక్స్ట్
ముందు పడిపోతున్నప్పుడు కాదు రియాక్ట్ చేయాల్సింది, ముందు నుంచి కన్స్ట్రక్ట్ చేయడంలోనే తప్పు ఉంది.
ఆయన రిలేషన్ కొలాప్స్ అవ్వదు కదా.
లేదు కదా, అప్పుడు ఈ జర్నీ ఉంది కదా, మనం ఏంటంటే
అక్కడ ఆగితే రిలేషన్ కొలాప్స్ అవ్వదు. ఎమోషన్స్ కొలాప్స్ అయినా రిలేషన్ కొలాప్స్ అవ్వదు కదా.
అప్పుడు రిలేషన్ గురించి ఆలోచించట్లేదు, దాని గురించి రియాక్ట్ అయిపోతాను.
ఎమోషన్ కొలాప్స్ అయినా పర్వాలేదు, రిలేషన్ కొలాప్స్ అవ్వదు కదా.
రైట్, మీరు చెప్పింది అర్థమైంది.
అది కదా లాంగ్ రన్ మనకు కావాల్సింది.
ఇప్పుడే బొమ్మ వేసాను కదా, నేను మైండ్లో బొమ్మ వచ్చేసింది.
మీ ఒక్కడికే కనపడింది, మాకు కనపడదు.
అదే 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 నేను సార్ రేస్ చేసింది
ఎవరి బొమ్మ అలా కనబడదు, తెలుసుకోండి కరెక్ట్గా.
మంచి క్వశ్చన్.
చాలా మంచి క్వశ్చన్ అండి. ఇప్పుడు ఏమంటున్నారంటే, ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో సురేష్ గారు చెప్పిన సిచ్యువేషన్లో, సార్ నాకు ఆ కాన్సిక్వెన్స్ కనిపిస్తుంది, నాకు రేపొద్దున పర్యవసానం ఏమో వద్దో, అది నా వాళ్ళకి కానీ ఇంటికి కానీ ఏంటో అన్నప్పుడు నేను రియాక్ట్ అయిపోతున్నాను కదా. అప్పుడు ఆ రియాక్షన్ అదొక్కటే అవ్వట్లేదు, అవతల నేను రియాక్ట్ అవుతున్నాను, బయట వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు, then entire family in the tension. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలంటే అది అవుతుంది, let's accept that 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 will happen. Because ఇంత మనం లాస్ట్ 30 సంవత్సరాలు మనం ఏదైతే చేయట్లేదు ఇన్నర్ వర్క్, దాని రిజల్ట్కి వాళ్ళు ఈ స్టేట్ కదా. ఇప్పటి నుంచి కనీసం గోల్ క్లియర్గా ఉంటే I will build the new house. But clarity ఏంటంటే ఇది జరగకూడదు అనుకోవటం కూడా ఒక అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్. నేను రియాక్ట్ అవ్వద్దు, అవతల వాళ్ళు రియాక్ట్ అవ్వద్దు, మధ్యలో గొడవ జరగొద్దు, it's unrealistic expectations. మన కాన్షియస్నెస్ లెవెల్ అప్ అయ్యే కొద్దీ మనం రియాక్ట్ అవుతూ ఉంటాం. మనం ఎప్పుడైతే ఆ స్టేజ్కి వస్తామో మన రియాక్షన్ తగ్గుతుంది. ఫస్ట్ రియాక్షన్ ఉంటుంది, స్లోగా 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 we reach a stage that rarely it happens. Okay, తర్వాత అవతల వాళ్ళ రియాక్షన్కి మనం చూడగలుగుతున్నాం వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది. It's a second step. అప్పటి వరకు ఏంటంటే అవతల వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉంటారు, and first we don't get disturb by it. తర్వాత అవతల వాళ్ళు రియాక్ట్ అయినప్పుడు వాళ్ళకి ఎలా సహాయం చేయొచ్చు అనేది నెక్స్ట్ లెవెల్ కాంపిటెన్స్.
దాన్నే ఆచరణ పూర్ణత అంటారు. సో క్రియాపూర్ణత, ఆచరణ పూర్ణత. మన గోల్ ఏంటంటే క్రియాపూర్ణత. ఈ 10 యాక్టివిటీస్ ఉన్నాయి కదా సెల్ఫ్లో జరిగే యాక్టివిటీస్, ఆ యాక్టివిటీ అనేది న్యాయంతో నియంత్రించబడుతుంది, ధర్మంతో నియంత్రించబడుతుంది, సత్య అనుగుణంగా ఉంది. దీన్ని క్రియాపూర్ణత అంటారు. నా లోపల జరిగే క్రియలు, ఈ క్రియ అనేది రైట్ ఆవేశంతో నడుస్తుంది, ఆ భ్రమలో నడుస్తుంది, ఆ హఠం, ఆ మొండితనంతో నడుస్తుంది. క్రియాపూర్ణత అంటే ఇది సత్యం ఆధారంగా నడుస్తుంది. తర్వాత ఆచరణ పూర్ణత. నా ఆచరణలో అవతల వాడిలో దేనిలో తగ్గటం వల్ల, ఏది లోపం వల్ల ఆ బిహేవియర్ వస్తుందో చూడగలుగుతున్నాను. మనకు ముందుగానే తెలుస్తుందండి. ఈ కాలజ్ఞానం అన్నారు కదా, జ్ఞానం ఉన్న వాళ్ళకి జరిగేది తెలుస్తుందని. నియమం అర్థమైతే నియమం అనుగుణంగా రిజల్ట్ ఏంటో తెలుస్తుంది కదా. మనం ఒక రకమైన ఫుడ్ తింటున్నాం, రేపొద్దున ఈ ప్రాబ్లం వస్తుంది. డాక్టర్ గారు ఇప్పుడు డాక్టర్ గారికి ఆ నాలెడ్జ్ ఉన్నప్పుడు చెప్తున్నారు కదా, అదే అది దాన్ని ఏమంటారు, దాన్నే జ్ఞానం ఉన్నప్పుడు.